Hi అండి, నా పేరు వచ్చేసి సోహెల్. మా స్టోర్ పేరు వచ్చేసి HYATT FURNITURE ఉంటుంది. ఇది లొకేషన్ వచ్చేసి Kukatpally జేఎన్టీయూ మెట్రో స్టేషన్ పక్కన ఉంది. మెట్రో పిల్లర్ నంబర్ ఉంది సిక్స్ సెవెంటీ ఫైవ్. అడ్రస్లో ఏమైనా ప్రాబ్లం అయితే మాది మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, కంపల్సరీగా రెస్పాన్స్ మేము ఇస్తాము. వాట్సాప్లో పిన్ చేయండి, కంపల్సరీగా మీకు ఏమైనా లొకేషన్లో ప్రాబ్లం ఉంటే మాకు కాల్ చేయొచ్చు మీరు. మా దగ్గర ట్రాన్స్పోర్ట్ కూడా హండ్రెడ్ పర్సెంట్గా అవైలబుల్గా ఉంటుంది. కంపల్సరీగా ఛార్జెస్ సపరేట్ అని సపరేట్ ఉంటాయి. మీకు మినిమం ఛార్జెస్ తీసుకొని మనం పని చేసిస్తున్నాం కస్టమర్స్కి. కస్టమర్స్ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి తీసుకెళ్తున్నారు. మా దగ్గర చాలా రెస్పాన్స్ వస్తుంది యూట్యూబ్ నుంచి మా మాకు. ఓకే, విజిట్ చేయండి. కస్టమర్స్ కూడా నేను చెప్తున్నా, విజిట్ చేయండి కంపల్సరీగా. మా ప్రొడక్ట్ చూడండి, హండ్రెడ్ పర్సెంట్గా మా ఐటమ్ మీకు నచ్చుతుంది. మాది మొత్తం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఉంది, మొత్తం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్గా ఉంది. క్వాలిటీ కూడా మంచిగా చేసిస్తున్నాము. కస్టమర్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీ ఫీల్ అవుతున్నారు మా ప్రైజెస్కి, మా క్వాలిటీకి. మాకు అన్ని కస్టమైజ్ అవైలబుల్గా ఉంటాయి మా దగ్గర. చాలా దూరం దూరం నుంచి, లాంగ్ డిస్టెన్స్ నుంచి కస్టమర్స్ వచ్చి చూస్తున్నారు. కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. ఒకసారి విజిట్ చేయండి. ఈ Christmas and new year offer మనం పెడుతున్నాము, చాలా బెస్ట్ ప్రైజెస్లో ఇస్తున్నాము. ఒకసారి విజిట్ చేయండి సార్. నెక్స్ట్ వచ్చేసి మా దగ్గర ఉంది త్రీ వన్ వన్ సోఫా. మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎంత బాగుందో. ఎవరింట్లో స్పేస్ తక్కువ ఉంటుందో, ఎవరింట్లో చాలా స్పేస్ తక్కువ ఉంటుందో వాళ్ళ కోసం మేము ఇది తీసుకొచ్చాము. చాలా స్పేస్ తక్కువ ఉన్నా కూడా ఇది వచ్చేస్తుంది. త్రీ వన్ వన్ సెట్ ఉంది. దీని ప్రైస్ నమ్మితే మీరు అసలు నమ్మరు. దీని ప్రైస్ చెప్తే ఒకసారి ప్రైస్ కూడా చెప్తున్నాను నేను. ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను దీని క్వాలిటీ గురించి. క్వాలిటీ ఉంది. ఇది వచ్చేసి హ్యాండిల్ చూస్తున్నారు మీరు, హ్యాండిల్ టేక్వుడ్ హ్యాండిల్ ఉంది. ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి. ఓకే, పిల్లలు ఏమైనా ఉంటే కూడా దెబ్బలు తగిలే ఛాన్సెస్ కూడా ఉండవు. ఓకే, దీని వచ్చేసి ఇది టేక్వుడ్ హ్యాండిల్ ఉంటుంది. పక్కన సైడ్లో మొత్తం మలేషియన్ వుడ్. ఓకే, దీంట్లో కూడా కలర్ కస్టమైజ్ అన్నీ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి, దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి forty to forty five thousand వరకు ఉంటుంది. మా దగ్గర ఓన్లీ ఓన్లీ ఫిఫ్టీన్ థౌజండ్లో మనం ఇస్తున్నాము. రెగ్యులర్ బేసిక్ మోడల్ ఉంది, చాలా బాగుంటుంది. ఒకసారి విజిట్ చేసి చూడండి షోరూమ్కి. హండ్రెడ్ పర్సెంట్గా ఈ ఐటమ్ మీకు నచ్చుతుంది. Fifteen thousand, only fifteen thousand, Christmas best ఆఫర్స్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి మా దగ్గర ఉంది ఆర్ కార్నర్ మోడల్. చూడొచ్చు మీరు ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఒకసారి చూడొచ్చు. ఇక్కడ కూర్చున్న తర్వాత చాలా కంఫర్ట్ మనకు దీంట్లో దొరుకుతుంది. ఇంతకుముందు వీడియోస్లో చాలా కలర్ ఆప్షన్స్ ఉండే, దీంట్లో కూడా చాలా కలర్ ఆప్షన్ కలర్ ఆప్షన్స్ ఉంది. ఇది కూడా కలర్ చాలా బ్యూటిఫుల్ ఉంది. హెడ్రెస్ కూడా వస్తుంది, అడ్జస్టబుల్ హెడ్రెస్ వస్తుంది దీంట్లో. దీంట్లో వచ్చేసి two seater plus corner plus one seater adjustable chair plus two seater వస్తుంది. హ్యాండిల్ పైన కూడా వచ్చేసి ఇక్కడ హ్యాండిల్ అడ్జస్టబుల్ హెడ్రెస్ట్. ఓకే, దీనిలో ఒకవేళ ఇలా కావాలంటే మనం పడుకోవచ్చు ఇలా. ఓకే, ఇలా కావాలంటే వితౌట్ పిల్లో మనం పడుకోవచ్చు. ఓకే, దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి seventy five thousand eighty thousand వరకు ఉంటుంది. మా దగ్గర ఓన్లీ ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌజండ్లో మొత్తం సెట్ ఇస్తున్నాము. దాంతోపాటు మీకు centre table, rectangle centre table two puffies free ఇస్తున్నాము. ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌసండ్లో ఇస్తున్నాం, బెస్ట్ ఆఫర్. నెక్స్ట్ వచ్చేసి మా దగ్గర ఉంది షిప్ మోడల్. ఎంత బ్యూటిఫుల్ ఉంది, ఎంత చాలా బాగుంది చూడొచ్చు మీరు. దీంట్లో కూడా వచ్చేసి హ్యాండిల్ అడ్జస్టబుల్ హెడ్రెస్ వస్తుంది. బ్యాక్లో కూడా చూడొచ్చు, మొత్తం స్టిచ్చింగ్ డిజైన్ డిజైన్ ఉంది ఇక్కడ.
సిట్టింగ్లో వచ్చేసి ఇక్కడ బ్యాక్లో కూడా వచ్చేసి సిట్టింగ్ డిజైన్ ఉంది మొత్తం. ఇక్కడ వచ్చేసి చాలా కంఫర్ట్ మనకు దొరుకుతుంది. దీంట్లో మోడల్ చూడొచ్చు మీరు ఎంత లగ్జరియస్గా ఉందో. దీంట్లో వచ్చేసి కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి, సైజ్ కస్టమైజ్ అన్నీ చేసుకోవచ్చు. ఒకసారి షోరూమ్కి విజిట్ చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్గా మా ఐటమ్స్ మీకు నచ్చుతున్నాయి. ఓకే, దీంట్లో వచ్చేసి కలర్ కాంబినేషన్, సైజ్ కస్టమైజ్ అన్నీ చేసుకోవచ్చు. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి seventy five thousand to eighty thousand వరకు ఉంటుంది. మా దగ్గర ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌసండ్లో ఇస్తున్నాం ఇంత పెద్ద సోఫా. ఓకే, దీంతో సహా మీకు సెంటర్ టేబుల్ విత్ పఫీస్ ఇస్తున్నాము క్రిస్మస్ బెస్ట్ ఆఫర్స్లో. నెక్స్ట్ వచ్చేసి మా దగ్గర ఉంది వుడెన్ హ్యాండిల్ సోఫా. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి ఒకసారి. దీంట్లో కూర్చున్న తర్వాత కంఫర్ట్ మనకు చాలా దొరుకుతుంది. అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ కూడా వస్తుంది దీంట్లో వచ్చేసి. దీంట్లో వచ్చేసి వుడెన్ హ్యాండిల్ సోఫా అంటున్నారు, దీనికి వుడెన్ హ్యాండిల్ కూడా వస్తుంది. ఇక్కడ టూ కప్ హోల్డర్స్ వస్తున్నాయి. ఇది బ్యాక్లో కూడా చూడొచ్చు మీరు ఎంత బ్యూటిఫుల్ డిజైన్ వచ్చింది. కార్నర్లో చూడొచ్చు, కార్నర్లో వుడ్ కూడా వస్తుంది మీకు. ఏమైనా ఫ్లవర్ పాట్స్, ఏమైనా వైఫై బాక్సెస్ ఏమైనా పెట్టుకోవడానికి బాగుంటుంది. దీన్ని మొత్తం డిజైన్ చూడండి, చాలా లగ్జరియస్గా ఉంది సోఫా. దీంట్లో వచ్చేసి సెంటర్ టేబుల్ పఫీస్ కూడా మనం ఇస్తున్నాము. క్రిస్మస్ బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయి, new year new year offers కూడా ఉన్నాయి మా దగ్గర. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి seventy five to eighty thousand వరకు ఉంటుంది. మా దగ్గర ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌసండ్లో ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌసండ్లో ఇది centre table two puffies. Puffies కూడా చాలా బాగుంటాయి. బ్యాక్ రెస్ట్ కూడా దీంట్లో దొరుకుతుంది చూడండి దీంట్లో. Okay, centre centre table puffy only forty five థౌసండ్లో ఇస్తున్నాం. ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌసండ్లో బెస్ట్ ఆఫర్, క్రిస్మస్ ఆఫర్ ఉంది, విజిట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మా దగ్గర ఉంది బాల్కనీ మోడల్ సోఫా. ఎంత బాగుందో చూడండి, దీని లుక్ చూడండి, దీని లగ్జరియస్ చూడండి ఎంత బాగుందో. ప్రీమియం లుక్తోని మనం ఇది పెట్టాము. దీంట్లో కూడా కలర్ ఆప్షన్ కానీ సైజ్ కస్టమైజ్ కానీ అన్నీ చేసుకోవచ్చు. ఇది కార్నర్ పైన చూడొచ్చు మీరు, అంత బాల్కనీ మోడల్ వుడ్ వచ్చింది, ఎంత బాగుందో చూడండి. వైఫై బాక్స్, ఫ్లవర్ పాట్స్ ఏమైనా మీరు పెట్టుకోవచ్చు, ఫోటో ఆల్బమ్స్ కానీ పెట్టుకోవచ్చు మీరు. దీంట్లో వచ్చేసి మీకు కూర్చున్న తర్వాత చాలా కంఫర్ట్ ఉంది. ఇక్కడ ఇక్కడ వచ్చేసి టూ కప్ హోల్డర్స్ వస్తున్నాయి. హ్యాండిల్లో ఇది డైమండ్ డిజైన్ వస్తుంది, ఎంత బాగుందో చూడండి. సైడ్లో కూడా మొత్తం డైమండ్ డిజైన్ ఉంది. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి eighty to eighty five thousand వరకు ఉంటుంది. మా దగ్గర ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌసండ్లో centre table puffies, Christmas into మీకు న్యూ ఇయర్ ఆఫర్ ఉంది, బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయి. ఒకసారి విజిట్ చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్గా మీకు ఈ ఐటమ్స్ నచ్చుతాయి, బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మేము న్యూ మోడల్ లాంచ్ చేసాము. ఎంత బాగుందో చూడండి, ఎంత పెద్ద సోఫా ఉంది, కంఫర్ట్ కూడా చాలా బాగుంటుంది. బ్యాక్లో హై బ్యాక్ రెక్రాన్ వస్తుంది ఇక్కడ. ఓకే, రెక్రాన్ వస్తుంది, ప్లస్ అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ కూడా ఉంది ఇక్కడ. మీకు డబల్ సపోర్ట్ ఉంది దీంట్లో, మొత్తం డబల్ కంఫర్ట్ ఉంటుంది, ఎక్కడ అనేది గ్యాప్ ఉండదు. మీకు కంపల్సరీ కంఫర్ట్ ఫీల్ చేస్తారు దీనిపైన కూర్చుంటే. దీంట్లో కలర్ కస్టమైజ్, సైజ్ కస్టమైజ్ అంతా మనం చేసుకోవచ్చు. దీంట్లో కూడా సెంటర్ టేబుల్ పఫీస్ కూడా ఇస్తున్నాము. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి seventy to seventy five thousand వరకు ఉంటుంది. మా దగ్గర ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌసండ్లో ఈ centre table, beautiful centre table ఇస్తున్నాం, టూ పఫీస్తో సహా ఇస్తున్నాము.
నెక్స్ట్ వచ్చేసి మా దగ్గర ఉంది సోఫా కమ్ బెడ్. అందరికీ కావాల్సిన ఐటమ్ ఉంది ఇది. చూడొచ్చు మీరు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడొచ్చు మీరు. దీంట్లో వచ్చేసి సోఫా కమ్ బెడ్ వస్తుంది. ఇలా కావాలంటే కూర్చోవచ్చు. ఒకవేళ కావాలంటే ఇద్దరు ఇలా గెస్ట్ ఎవరైనా వచ్చినప్పుడు పడుకోవడానికి మనకు చాలా కంఫర్ట్గా ఉంటుంది ఇది. ఒకవేళ మీరు కావాలంటే వితౌట్ బెడ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో వితౌట్ బెడ్ కూడా ఇలా యూజ్ చేసుకోవచ్చు మీరు. ఇక్కడ వచ్చేసి హ్యాండిల్లో డిజైన్ వస్తుంది, డైమండ్ డిజైన్ వస్తుంది. చాలా ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉంది. టూ కప్ హోల్డర్స్ కూడా వస్తున్నాయి మొత్తం. దీంట్లో వచ్చేసి చూడండి హెడ్, ఇది మొత్తం స్టోరేజ్ కూడా వస్తుంది. దీంట్లో లాంజర్లో స్టోరేజ్ ఉంది. ప్లస్ లాంజర్ పైన అడ్జస్టబుల్ హెడ్రెస్ కూడా వస్తుంది. ఇక్కడ కూడా టూ కప్ హోల్డర్స్ వస్తున్నాయి మీకు. బ్యాక్లో హండ్రెడ్ పర్సెంట్గా రెక్రాన్ ఉంది, హై బ్యాక్ రెక్రాన్. దీంట్లో వచ్చేసి మొత్తం హైట్ చూడొచ్చు మీరు. ఇక్కడ ఏ దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి sixty to sixty five thousand వరకు ఉంటుంది. మా దగ్గర ఓన్లీ ఫార్టీ థౌజండ్లో ఈ సోఫా ఇస్తున్నాం. ఫార్టీ థౌజండ్లో న్యూ ఇయర్ ఆఫర్ ఉంది, క్రిస్మస్ ఆఫర్ ఉంది, బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయి. ఒక్కోసారి విజిట్ చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్గా ఈ సోఫా కమ్ బెడ్ మీకు నచ్చుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మా దగ్గర ఉంది three plus two divider center table two puffies. దీని ప్రైస్ వింటే కంపల్సరీగా షాక్ అవుతారు మీరు. కంపల్సరీగా ఈ ఐటమ్ మీకు నచ్చుతుంది. ఒకసారి చూడొచ్చు మీరు త్రీ ప్లస్ టూ ఒకసారి చూడండి. దీని లగ్జరీ ఐటమ్ ఉంది మొత్తం. ఇది సిట్టింగ్లో వచ్చేసి సిట్టింగ్లో వచ్చేసి డిజైన్ వస్తుంది. బ్యాక్లో కూడా వచ్చేసి డిజైన్ ప్లస్ డిజైన్ వస్తుంది. కూర్చున్న తర్వాత చాలా కంఫర్ట్ ఉంటుంది. ఈ సోఫా ఫుల్ ఫ్యామిలీకి సెట్ అయ్యే సోఫా ఉంది. పెద్ద హాల్, చిన్న హాల్, అన్ని అన్ని ప్లేస్లో సెట్ అయిపోతుంది ఇది. దీంట్లో కూడా కలర్ ఆప్షన్ కానీ అన్ని సైజ్ కస్టమైజ్ కానీ అన్నీ చేసుకోవచ్చు. ఓకే, దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి eighty to eighty five thousand వరకు ఉంటుంది. మా దగ్గర only forty five thousand, only forty five థౌసండ్లో మొత్తం సెంటర్ టేబుల్ టూ పఫీస్తో సహా ఇస్తున్నాం. క్రిస్మస్లో బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్గా మా ఐటమ్స్ మీకు నచ్చుతున్నాయి. కంపల్సరీగా కస్టమైజ్ కానీ హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్స్ ఇస్తాము కంపల్సరీ. మా దగ్గర వచ్చేసి క్రిస్మస్లో బెస్ట్ కలర్ ఆప్షన్ వచ్చింది, మీరు చూడొచ్చు. One two three four five six twenty colours దాకా ఆప్షన్ ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్గా ఈ కలర్స్ ఆప్షన్ మీకు నచ్చుతాయి. కంపల్సరీగా మీ ఈ సోఫా నచ్చుతుంది కంపల్సరీగా. ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఎలిగెన్స్ మోడల్ అంటాము. ఎల్ షేప్లో మనం చేసి ఉంచినాము. దీనికి వైట్ కలర్ ఉంది. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ మీకు దొరుకుతాయి. ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడొచ్చు మీరు. ఓకే, దీంట్లో బ్యాక్లో వచ్చేసి రెక్రాన్ ఉంటుంది. Recron fibre, height adjustable, height adjustable headrest లేదు దీంట్లో, బ్యాక్ అడ్జస్టబుల్ ఉంది. చాలా బాగుంటుంది కంఫర్ట్. ఒకసారి కూర్చొని చూడొచ్చు మీరు. దీని ప్రైస్ వింటే మీరు చాలా షాక్ అవుతారు. Only thirty six thousand five హండ్రెడ్లో ఇస్తున్నాం ఓన్లీ సోఫా. దీంట్లో సెంటర్ టేబుల్ పఫీస్ యాడ్ లేవు. Only sofa thirty six thousand five హండ్రెడ్లో ఇస్తున్నాం విత్ కలర్ ఆప్షన్.
నెక్స్ట్ వచ్చేసి మా దగ్గర ఇది సోఫా కమ్ బెడ్ ఉంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడొచ్చు, ఎంత కలర్ఫుల్గా ఉందో. దీంట్లో కస్టమైజ్ కలర్ అన్నీ చేసుకోవచ్చు మీరు. ఒకవేళ ఇంట్లో మనకు టీవీ ఆపోజిట్లో ఉన్న తర్వాత ఇది కూర్చోవడానికి పడుకోవడానికి చాలా బాగుంటుంది. ఎంత రిలీఫ్గా ఉంది చూడండి. అడ్జస్టబుల్ హెడ్రెస్తో సహా వచ్చింది. ఇలా కూర్చోవడానికి మనకు పడుకోవడానికి చాలా బాగుంది మీకు. ఓకే, ఒకవేళ చాలా వెరైటీస్ ఉంటాయి మా దగ్గర. ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఒకసారి విజిట్ చేసి చూడండి. చాలా వెరైటీస్ ఉంటాయి మా దగ్గర, చాలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. అన్ని కలర్ కస్టమైజ్, సైజ్ కస్టమైజ్ అన్నీ మేము చేసిస్తాం కంపల్సరీగా. నెక్స్ట్ మీరు చూడొచ్చు, యూ షేప్ పెద్ద సోఫా సెట్ ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు. దీంట్లో కూర్చున్న తర్వాత చాలా కంఫర్ట్ మనకు దొరుకుతుంది. చాలా బ్యూటిఫుల్ ఉంది. బాల్కనీ మోడల్ కార్నర్ ఉంది. దీని సిట్టింగ్ సిట్టింగ్లో వచ్చేసి బ్యాక్లో వచ్చేసి చూడొచ్చు మీరు ఎంత సిట్టింగ్ డిజైన్ చాలా బాగుంటుంది. దీంట్లో వచ్చేసి హ్యాండిల్ డిజైన్ కూడా చూడండి, హ్యాండిల్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. డైమండ్ డిజైన్ వచ్చేసి చాలా లగ్జరియస్గా ఉంది సోఫా ఇది మొత్తం. దీంట్లో వచ్చేసి టూ సీటర్ హ్యాండిల్తో సహా వస్తుంది. కార్నర్ కన్సోల్ బాక్స్ కూడా వస్తుంది. ఇక్కడ వచ్చేసి కొద్దిగా స్టోరేజ్ కూడా వస్తుంది. ఇక్కడ వచ్చేసి కార్నర్లో కూడా చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ ఉంది. అడ్జస్టబుల్ సింగిల్ చైర్ వస్తుంది. మళ్ళీ ఒక టూ సీటర్ వస్తుంది. టూ సీటర్ వచ్చేసి లాంజర్, సిక్స్ ఫీట్ లాంజర్ వస్తుంది. దీంట్లో వచ్చేసి అడ్జస్టబుల్ హెడ్రెస్, ఇక్కడ కూర్చోవడానికి ఇక్కడ కూర్చోవచ్చు, ఇలా కావాలంటే ఇలా కూర్చోవచ్చు మనం. ఇది మొత్తం సోఫా సెట్ ఉంది. మార్కెట్ ప్రైస్ వచ్చేసి మీకు వన్ ల్యాక్ నై మార్కెట్ ప్రైస్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ వరకు ఉంటుంది. మా దగ్గర ఓన్లీ సిక్స్టీ ఫైవ్ థౌసండ్లో ఇది రౌండ్ సెంటర్ టేబుల్ ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి. Round center table two puffies only sixty five థౌసండ్లో ఇస్తున్నాం. క్రిస్మస్ అండ్ మీకు ఓన్లీ సిక్స్టీ ఫైవ్ థౌసండ్లో ఇస్తున్నాం క్రిస్మస్ బెస్ట్ ఆఫర్స్లో. ఒకసారి విజిట్ చేసి చూడండి. దీంట్లో కూడా చాలా customize, colour customize, size customize కూడా చేసుకోవచ్చు మీరు. నెక్స్ట్ వచ్చేసి ఉంది మా దగ్గర రిక్లైనర్ మోడల్. ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి. త్రీ ప్లస్ వన్ వన్ ఉంటుంది. ఒక రిక్లైనర్ వస్తుంది మీకు. Three five three sixty five degrees తిరుగుతుంది ఇది. ఒకసారి చూడొచ్చు. ఎవరు వర్క్ చేసి వచ్చి హ్యాపీగా మీరు చాలా రెస్ట్ తీసుకోవాలనుకుంటున్నారో ఓకే వాళ్ళ కోసం ఇది చాలా కంఫర్టబుల్ మోడల్ ఉంది. ఒకసారి చూడొచ్చు. ఇది కలర్ కస్టమైజ్ కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది మా దగ్గర. చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి దీంట్లో. త్రీ వన్ వన్ సెట్ ఉంది, వన్ రిక్లైనర్ వస్తుంది. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ సెవెంటీ థౌసండ్ వరకు ఉంటుంది. మా దగ్గర ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌసండ్లో ట్రిబుల్ ఆర్ చైర్తో సహా ఇస్తున్నాము. రీక్లైనర్లో మనం ఇంకో న్యూ మోడల్ మనం తీసుకొచ్చాము. చూడొచ్చు మీరు ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడొచ్చు మీరు. దీంట్లో దీంట్లో కూడా కావాలంటే మీరు కలర్ కస్టమైజ్ అన్ని కస్టమైజ్ చేసుకోవచ్చు. ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడొచ్చు. దీని డిజైన్ చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి పైపింగ్ డిజైన్ వస్తుంది చూడండి ఎంత బాగుందో. ఇక్కడ బ్యాక్ రెస్ట్ బాగుంటుంది. ఇది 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 చూడండి, దీనికి రెస్ట్ బాగుంటుంది మీకు. లెగ్స్ రెస్ట్, ఫుట్ రెస్ట్ బాగుంది దీంట్లో. దీంట్లో వచ్చేసి ఇలా పడుకోవచ్చు కావాలంటే టీవీ చూడడానికి కానీ రెస్ట్ తీసుకోవడానికి కానీ చాలా హ్యాపీగా పడుకోవచ్చు దీనిపైన. ఓకే, దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి seventy five to eighty thousand వరకు ఉంటుంది. మా దగ్గర only forty five thousand off రేట్లో ఇస్తున్నాం. Best price only forty five థౌసండ్లో recliner set ఇస్తున్నాం త్రీ వన్ వన్.
నెక్స్ట్ వచ్చేసి మనం ఉన్నాము కాట్ సెక్షన్స్లో. చూడొచ్చు మీరు ఎంత బ్యూటిఫుల్ మోడల్ ఉంది cot. Okay, marble texture design వచ్చింది. ఫినిషింగ్ కూడా ఎంత బాగుందో చూడొచ్చు మీరు. ఇది ఫైవ్ బై సిక్స్ మోడల్ ఇది. ఓకే, దీంట్లో ఒకవేళ సిక్స్ బై సిక్స్ కావాలంటే ఆర్డర్ పైన మనం చేసిస్తాం, ప్రైస్ ఎక్స్ట్రా అవుతుంది మీకు. దీని ప్రైస్ వచ్చేసి మార్కెట్ ప్రైస్ వచ్చేసి twenty five thousand thirty thousand వరకు ఉంటుంది. మా దగ్గర ఓన్లీ ఫిఫ్టీన్ థౌసండ్లో వితౌట్ స్టోరేజ్ వితౌట్ బెడ్ ఇస్తున్నాము, five by six model. Okay, ఒకవేళ స్టోరేజ్ కావాలి ఫైవ్ బై సిక్స్ మోడల్లో త్రీ థౌసండ్ ఎక్స్ట్రా తీసుకుంటాము, ఆర్డర్ పైన చేసిస్తాం కంపల్సరీగా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి మా దగ్గర. చూడొచ్చు ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. ఒకసారి షోరూమ్కి విజిట్ చేసి చూడండి, కంపల్సరీగా ఈ ఐటమ్స్ మీకు నచ్చుతాయి. దీంట్లో మీకు సైజ్ కస్టమైజ్ అన్నీ మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. వితౌట్ స్టోరేజ్ విత్ స్టోరేజ్ కూడా మనం తీసుకోవచ్చు. విత్ స్టోరేజ్ కావాలంటే త్రీ థౌజండ్ ఎక్స్ట్రా పడుతుంది, అవి కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ చూడండి చాలా వెరైటీస్ ఉన్నాయి మా దగ్గర. ఒకసారి షోరూమ్కి విజిట్ చేయండి, చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్గా నచ్చుతుంది కంపల్సరీగా. నెక్స్ట్ వచ్చేసి ఉన్నాం మనం డైనింగ్ సెక్షన్లో. డైనింగ్ ఎంత బాగుందో చూడొచ్చు మీరు. ఎవరి ప్రైస్ తక్కువ ఉందో, ఎవరి బడ్జెట్ తక్కువ ఉందో వాళ్ళు తీసుకోవచ్చు. ఎవరి దగ్గర తక్కువ స్పేస్ ఉంటుందో వాళ్ళు తీసుకోవచ్చు. ఫోర్ బై త్రీ ఉంటుంది ఇది సైజ్ వచ్చేసి. ఇది వచ్చేసి మొత్తం టేకుడ్లో ఉంది ఫ్రేమ్. దీంట్లో కుషన్ కలర్ అన్నీ మార్చుకోవచ్చు. దీంట్లో two M twelve mm heavy glass. దీనిపైన ఇలా కూర్చుంటే కూడా ఎంత హెవీ ఐటమ్ పెట్టినా కూడా, ఎంత హీట్ ఐటమ్ పెట్టినా కూడా ఏం కాదు, క్రాక్స్ ఏం రావు గ్లాస్కి. చాలా హెవీ గ్లాస్ ఉంది. ఓకే, దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి thirty five into forty thousand వరకు ఉంటుంది. మా దగ్గర ఓన్లీ ట్వంటీ ఎయిట్ థౌసండ్లో ఇస్తున్నాం four seater dining table. Next వచ్చేసి ఉంది ఇక్కడ ఇంకో cushion model dining table, only twenty eight థౌసండ్లో ఇస్తున్నాం. ఇది కూడా బెస్ట్ ప్రైస్లో ఉంది. విజిట్ చేయండి, కంపల్సరీగా నచ్చుతుంది మీకు ఐటమ్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బేసిక్ ఒక మోడల్ ఉంది చూడొచ్చు. ఇది కూడా కుషన్ మోడల్ చైర్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్లేన్ టాప్ డైనింగ్ టేబుల్ ఉంది. Okay, five and half three feet size ఉంటుంది. లెగ్స్ కూడా డిజైన్ చూడొచ్చు, ఎంత బాగుందో చూడొచ్చు. ఇక్కడ సైడ్లో వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వస్తుంది మీకు. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి thirty five to forty thousand వరకు ఉంటుంది. మా దగ్గర ఓన్లీ ఓన్లీ థర్టీ థౌసండ్లో ఇస్తున్నాం. ఓన్లీ థర్టీ థౌసండ్లో సిక్స్ చైర్తో సహా ఇస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఉంది మా దగ్గర రాజా మోడల్ చైర్. ఇది Italian marble dining table, six by three size ఉంటుంది. ఎంత బాగుందో చూడండి, ఎంత బ్యూటిఫుల్, ఎంత ఫినిషింగ్లో ఉందో. ఇక్కడ చూడండి లెగ్స్ చూడండి, చాలా డిజైన్లో ఉంది, టేక్వుడ్ పాలిష్లో ఉంది మొత్తం. ఇది ప్రింటెడ్ ఫ్యాబ్రిక్ ఉంది. దీంట్లో కూడా కావాలంటే కలర్ కాంబినేషన్ మార్చుకోవచ్చు. ఒకవేళ డైనింగ్ టేబుల్ కలర్ మార్చాలన్నా మార్చుకోవచ్చు పాలిష్. ఓకే, దీంట్లో వచ్చేసి four seater plus one bench ఉంటుంది. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి eighty to eighty five thousand వరకు ఉంటుంది. మా దగ్గర ఓన్లీ ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్లో ఇస్తున్నాం ఈ marble dining table. Italian marble ఉంటుంది, బెస్ట్ ప్రైస్లో ఉంది. ఒకసారి విజిట్ చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఉంది ఇంకో మా marble dining table, Italian marble ఉంది. ఈ చైర్ చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడొచ్చు మీరు. దీంట్లో కూర్చున్న తర్వాత ఎంత కంఫర్ట్ బాగుంది చూడొచ్చు మీరు.
చాలా బ్యూటిఫుల్గా ఉంది కంఫర్ట్ కూడా. ఇది చూడొచ్చు మీరు, ఇక్కడ హ్యాండ్ రెస్ట్ కూడా ఉంది. ఒకవేళ ఇలా పట్టుకొని లాగితే కూడా వచ్చేస్తుంది. ఓకే, ఇది వచ్చేసి కింద డిజైన్ చూడండి, లెగ్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. గోల్డెన్ కలర్ డిజైన్ ఇచ్చింది ఇక్కడ, చాలా బాగుంది చూడండి. ఇది మార్బల్ వచ్చేసి కూడా కర్వ్ మోడల్ ఉంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. సిక్స్ బై త్రీ మార్బల్ ఉంది. Four seater plus one bench వస్తుంది దీంట్లో వచ్చేసి. ఇది market price eighty to eighty five thousand వరకు ఉంటుంది. మా దగ్గర ఓన్లీ ఓన్లీ ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్లో ఇస్తున్నాం ఈ మార్బల్ డైనింగ్ టేబుల్. మా దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి. మేము వీడియోలో యాడ్ చేస్తలేము, ఎందుకంటే వీడియో చాలా పెద్దగా అయిపోతుందని మేము యాడ్ చేస్తలేము. ఒకసారి షోరూమ్కి కంపల్సరీగా విజిట్ చేయండి, చాలా వెరైటీస్ ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్గా మా ఐటమ్స్, మా ప్రొడక్ట్ అంటాయి మీకు కంపల్సరీగా. మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మొత్తం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఉంది. క్వాలిటీ కానీ, ఫినిషింగ్ కానీ, రెస్పాన్స్ కానీ చాలా బాగుంటుంది మా దగ్గర. ఇంతకు ముందు చాలా వీడియోస్లో మనం పని చేసుకుంటూ వచ్చాము, చాలా రెస్పాన్స్ మనకు దొరుకుతుంది. విజిట్ చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్గా క్వాలిటీ బాగుంటుంది.